ఓటమి భయంతోనే మంత్రి ఉషశ్రీచరణ్ కళ్యాణదుర్గం నుంచి పెనుకొండకు బదిలీపై వెళ్లారని తెలుగుదేశం అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు విమర్శించారు. కళ్యాణదుర్గంలో రోడ్ల నిర్మాణం, తాగునీటి సమస్యలు పరిష్కరించేందుకు వెళ్తే వైకాపా నాయకులే అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గ ప్రజల బాగోగులను పట్టించుకోని తలారి రంగయ్య మరోసారి ప్రజల్ని మోసగించేందుకు యత్నించారని ఆరోపించారు. భైరవాని తిప్ప జలాశయానికి కృష్ణా జలాలు తెప్పించడమే తన తొలి ప్రాధాన్యత అంటున్న కళ్యాణదుర్గం తెదేపా అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుతో మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ ముఖాముఖి.
కళ్యాణదుర్గం కూటమి తెదేపా అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ముమ్మర ప్రచారం చేస్తున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రజల్లో కొత్త ఊపు కనిపిస్తూ ఉంది. మొత్తం మీద తెలుగుదేశం కార్యకర్తలు జోష్తో పనిచేస్తున్న వైనాన్ని ప్రతి గ్రామంలో చూడొచ్చు. ఈ నేపథ్యంలో అమిలినేని సురేంద్రబాబు మనతో ఉన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజల్లో ఎలాంటి స్పందన ఉందన్న విషయం కనుక్కుందాం. ప్రచారం ఎలా సాగుతా ఉంది? మీరు ప్రధానంగా ఏ అంశాల మీద దృష్టి పెట్టారు?
ప్రచారం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రచారంలో పాల్గొంటున్నారు. నన్ను ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించిన రోజు నుంచి కూడా చాలా అద్భుతంగా స్పందన, ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు. ప్రజలు కూడా తండోపతండాలుగా వస్తున్నారు. చాలా వెనుకబడిన ప్రాంతంగా ఉంది ఇది. చాలా వెనుకబడి ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకోలేదని నా అభిప్రాయం. కాబట్టి ప్రజలు కూడా అభివృద్ధిని కోరుకుంటున్నారు. నేను కూడా ఏం చేయబోతున్నాను అనేది వాళ్ళకు ఒక పాంప్లెట్ రూపంలో కూడా ఇస్తున్నా. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అంటే బీటీపీ చెరుకు నీళ్లు తేవడం కానీ, రోడ్లు కానీ, కళ్యాణదుర్గం పట్టణాన్ని ఎట్లా మనం సుందరవదంగా తీర్చిదిద్దుకోవడం కానీ, అలాగే యువతకి ఉపాధి కల్పించడంలో కానీ, అలాగే రకరకాల నర్సింగ్ స్కూల్స్ కానీ, ఇవన్నీ కూడా నేను పాంప్లెట్లో ముద్రించడం జరిగింది. నేను ఏం చేస్తున్నా అనేది. అలాగే చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలు కూడా బాగా ఆకర్షణీయులు అవుతున్నారు. మొన్న మన మేనిఫెస్టో కూడా చాలా అద్భుతంగా ఉంది. ప్రజల నుంచి విపరీతమైన స్పందన వస్తుంది.
ముఖ్యంగా ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన గత ప్రభుత్వంలో ఉషా ఉన్నారు. ఆమె మంత్రిగా చేశారు. ఏ అభివృద్ధి చేయలేదని, మొత్తం మీద ఆమె సొంత ఆస్తులు కూడబెట్టుకోవడానికే ఈ ఐదేళ్ల కాలం గడిపారని ఆమెను ఇక్కడి నుంచి బదిలీ చేశారు. అంటే ఇక్కడ గెలిచే అవకాశం లేదని బదిలీ బదిలీ చేశారని వాళ్ళ కార్యకర్తలే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎంపీగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ వేశారు. అంటే ఈ రెండింటిని ఎలా అనుకోవచ్చు?
అసలు ఎవరైతే మంత్రిగా ఉన్నారో ఉషశ్రీ చరణ్ గారు చాలా ఆమె తప్పుదనం చేసింది, పూర్తిగా అవినీతి చేశారనేది ఇక్కడ ప్రజల అభియోగం ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. అంటే శాండ్ మాఫియా కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఇతరత్ర ఏదైనా విషయాలు కావచ్చు, చాలా వరకు కూడా అవినీతులు జరిగాయనేది ప్రజల అభిప్రాయం. అలాగే పార్టీ వాళ్ళ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా తెలియజేస్తున్నారు. అందులో భాగంగా ఈ రంగయ్య ఎప్పుడైతే ఎంపీగా ఉన్నాడో ఏ రోజు కూడా దీన్ని ఈ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ ప్రాంతంలో పట్టించుకున్న పాపాన పోలేదు. ఎప్పుడు కూడా తనంతకు తాను చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ఏది కూడా ఈ ప్రజల్లోకి రావడం అనేది ఏది జరగలేదు. ఏదైతే వాల్మీకి సోదరుడుగా ఉన్న రాజ్ కుమార్ని చైర్మన్ పదవిలో నాలుగు నాలుగు సంవత్సరాలు సీట్ లేకుండా పక్కన కూర్చోపెట్టారు, ఆఫీస్లో చైర్మన్ చేసి కూడా. అలాంటి నువ్వు ఈరోజు వాల్మీకి అని చెప్పుకుంటే వాల్మీకి సోదరుడికి నువ్వు సీట్ లేకపోతే ప్రశ్నించలేదు ఆ రోజు. ఈ రోజు వచ్చి మేము వాల్మీకులు నాకు ఓటేస్తారంటే అంటే వాల్మీకులంతా కూడా చాలా వ్యతిరేకిస్తున్నారు. మీరు తెలుసో తెలీదో గడిచిన ఈ వారంలో వాల్మీకి వాళ్ళు ఆ పార్టీలో ఉన్న భారీ ఎత్తున మన పార్టీలోకి చేరుతున్నారు.
ఓవరాల్గా ఈ తాగునీటి సమస్య, రోడ్లు, గుంతల రోడ్ల విషయంలో మీరు ఎలాంటి ఏ విధంగా ముందుకు పోతారు?
రెండు వందల ఒక్క గ్రామం కాను నూట తొంభై ఐదు గ్రామాల్లో తీవ్రంగా ఉంది మంచినీటి సమస్య, కళ్యాణదుర్గ పట్టణంతో సహా. ఇది చాలా భయంకరమైన దృశ్యం. ఇది ఎక్కడికి పోయినా కూడా ప్రజలు ఏడుస్తున్నారు. ఈ బిందెలు అనేది పాతకాలం ఏదో సమ్మె చేయడము అదా అది వేరు. ఏడుస్తున్నారు, కంటి తడి పెడుతున్నారు, మాకు మంచినీళ్ళు లేవు నాన్న ఎట్లని. ఏదైనా బోర్ వేస్తే నీళ్ళు వస్తాయంటే కూడా బోర్ వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. బోర్ ఎడ్లైన్ తెచ్చి వాటర్ వేయడానికి కూడా చాలా టైం తీసుకుంటుంది, సంవత్సరం సంవత్సరం టైం తీసుకుంటుంది. ఏదేమైనా ఏదేమైనా కూడా ఏదేమైనా కూడా వీళ్ళకి ఏదైతే ఎన్నికలు అయిన తర్వాత గెలిచిన తర్వాత కొంత కొన్ని గ్రామాల్లో ఏదైతే అత్యవసరం ఉన్నాయో అన్ని కొన్ని చోట్ల బోర్లు వేయించి వాళ్ళకి మోటార్లు సదుపాయం కల్పిస్తానని మీరు కూడా మీ కళ్ళతో చూడొచ్చు. ఎక్కడికి పోయినా రోడ్లు అనేది మీరు పూర్తి అధ్వానమైన స్థాయిలో రోడ్లు ఉన్నాయి. ఏదో మండల మండల హెడ్ క్వార్టర్ వరకు రోడ్లు ఉన్నాయి, అక్కడి నుండి గ్రామాలకు వెళ్ళే రోడ్లు పూర్తి అధ్వానంగా ఉన్నాయి. ముఖ్యంగా కంబదూరు, కుందూరుపి, సెట్టూరు, బ్రహ్మసముద్రం ఈ నాలుగు మండలాల్లో మాత్రం భయంకరమైన రోడ్లు. అలాగే నేను రూరల్ మండలంలో కూడా పోయినాను, అవి కూడా అలాగే ఉన్నాయి. ఏదేమైనా కూడా రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో అన్ని రో అన్నీ కూడా తారు రోడ్లు వేసే ఏర్పాటు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తుంది.
ముఖ్యంగా ఎన్నికల కోడ్ ముందు మీరు రోడ్లు వేయడానికి పోయినా, మంచినీళ్లు బోర్లు వేయడానికి పోయినా వైకాపా నాయకులే అడ్డుకొని గ్రామస్తులకు, గ్రామాలకు మేలు జరగకుండా చేశారనేది మనం చూసాము. పోలీసుల దాకా వెళ్ళాయి. అసలు ఏమేమి జరిగాయి ఇట్లాంటి సంఘటనలు?
చాలా వరకు అడ్డుకున్నారు. ఆ అడ్డుకున్నందుకే ఈ స్పందన ఈరోజు చేసే వాళ్ళని ఆపారు. ఈరోజు వాళ్ళైనా ఏమైనా చేస్తారా? ఆఫీసర్లు పోయినారు, వాళ్ళు ఒక ఫోటో తీసుకొని మేము ఆపాము అన్నట్టు ఫోటో తీసుకొని వచ్చారు. కానీ ప్రజల సమస్యలు పరిష్కారం కాలే.
సూపర్ సిక్స్ను పెట్టిందో ఆ సూపర్ సిక్స్ను కాదని మీరు అంటే వాటితో పాటు స్థానికంగా మేనిఫెస్టోను ఒకటి తయారు చేశారు. ఆ మేనిఫెస్టోలో ప్రధానంగా ఏ అంశాలు పెట్టారు? ఈ మేనిఫెస్టోతో ఎలా ముందుకు పోతారు?
నిజంగా మేనిఫెస్టో పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఈ ప్రాంతం ఒక నెల రోజులు తిరిగాను, ఆ నెల రోజుల్లో ఈ సమస్యలను తెలుసుకున్నా. నిజంగా నాకు కూడా ఒక గుండె ఉండేవాడిని. ఖచ్చితంగా ఈ సమస్యలో నా వంతు నేను పరిష్కారం చేయాలనే దృఢ సంకల్పంతో నేను మేనిఫెస్టో తయారు చేసి పెట్టాను. నన్నేం ప్రజలు వచ్చి మేనిఫెస్టో అడగలేదు, నేనే ఒక ప్రజాప్రతినిధిగా పోతున్నాను ప్రజల ముందుకి. రాబోయే కాలంలో నేను ఏం చేస్తాననే దానికి ఒక మేనిఫెస్టో తయారు చేశాను. దాంట్లో సాగునీరు ఉంది, తాగునీరు ఉంది, రోడ్లు ఉన్నాయి, మెడికల్ ఉంది, యువతకు ఉపాధి ఉంది, మరి మన కళ్యాణదుర్గ పట్టణాన్ని సుందరవదనంగా తీసుకోవడం ఉంది. ఇంకా పన్నెండు అంశాలతో నా మేనిఫెస్టో పెట్టాను. అన్నీ కూడా అన్నీ కూడా ప్రజలకు అత్యవసరమైన మేనిఫెస్టోనే. అలాగే సూపర్ సిక్స్ పథకాలు చంద్రబాబు నాయుడు దానికి తోడవుతాయి.
ప్రజలు నేను అనుకోవడం ఐదు సంవత్సరాల్లో కూడా ప్రజలు కొంతలో కొంత ఊరట కలుగుతుందనే అభిప్రాయం నాకుంది.
ముఖ్యంగా బీటీ ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇస్తాను రెండు మండలాలకు, బ్రహ్మసముద్రము, గుమ్మగట్ట మండల, రాయదుర్గంలో గుమ్మగట్ట మండలాలకు ఇస్తా అంటున్నారు. దాని ప్లాన్ ఏంటి?
ఏది ఏమైనా కూడా ఒకటే, ఈరోజు నా నా శపథం అనుకోండి, నా పట్టుదల అనుకోండి, లేకపోతే నా నేను చేసే కృషి అనుకోండి, రాబోయే రెండు రెండున్నర సంవత్సరంలో బీటీపీ ప్రాజెక్టు ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చి తీరుతా. నూట పద్నాలుగు చెరువులకు కూడా నీళ్ళు వస్తాయి. అలాగే పూర్తిగా ఈ సెట్టూరు మండలంలో ఉన్నాం మనము. మీరు ఎక్కడ చూసినా చూడండి, అన్ని చీని చెట్లు ఎండిపోయినాయి, మామిడి చెట్లు ఎండిపోయినాయి, వందల కోట్లు బోర్లు వేసి అసలు రైతులను తీవ్రంగా అప్పుల్లోకి వెళ్ళిపోయారు. మొన్న ఒక గ్రామంలోకి వెళ్తే ఇక్కడే వాళ్ళు దగ్గర దగ్గర పది కోట్లు బోర్లు ఖర్చు పెట్టారంటే ఒక గ్రామంలో. అంటే ఎక్కడ కూడా నీళ్లు పడలేదు, అయినా కూడా అన్ని చెట్లు కూడా ఎండిపోతున్నాయి. అసలు రెండు మూడు నెలల్లో ఏమవుతుందని నాకే ఒక భయం స్టార్ట్ అయింది. వర్షాలు రాకపోతే చాలా రైతులు కూడా తీవ్రమైన సంక్షోభంలోకి పోయే అవకాశం ఉంది. అది రెండు వేల ఇరవై మూడులో ఆయన రాయదుర్గకు వచ్చిన తర్వాత నేను పోయిన పది పదహైదు రోజులకు భూ నష్టపరిహారం వేయిస్తాను రైతులకు అన్నాను, చేయలేదు. తర్వాత మళ్ళీ కళ్యాణదుర్గంకి మొన్న మూడు నెలలు నాలుగు నెలల క్రితం వచ్చాడు. ఆ రోజు వచ్చి నేను వేయిస్తానని చెప్పిన తర్వాత పది పదహైదు రోజులకు ఒక యాభై అరవై మందికి మాత్రం భూ నష్టపరిహారం వేయించాడు. అయినా కూడా మనం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు లేదా రైతులకు నమ్మకం లేదు, అంటే మా భూమి తవ్వినా కూడా మాకు నష్టపరిహారం వస్తుంది నమ్మకం లేక భూములకు ఎవరు కూడా రైతులు ఒప్పుకోలేదు. మేము మాకు డబ్బులు ఇచ్చిన తర్వాత తవ్వండి అని చెప్పడంతో ఆ పని అలాగే ఆగిపోయింది. అంటే కేవలం ఎనిమిది వందల వెయ్యి కోట్లు ఖర్చు పెట్టింటే ఈ ప్రాంత రైతులంతా ఈరోజు లక్షల లక్షల ఎకరాలు ఈరోజు సాగులోకి వచ్చేవి. అలాంటి దాన్ని ఈరోజు ఇలా తయారు చేసి పెట్టాడు. దీనికి ముఖ్యంగా కారకుడు జగన్ రెడ్డి, అలాగే ఇక్కడున్న మంత్రి గారు, అలాగే రంగయ్య ఇప్పుడు పోటీ చేస్తున్న రంగయ్య, ముగ్గురు కూడా దీనికి బాధ్యత వహించాలని తెలియజేస్తున్నారు.
తాను గెలిచిన వెంటనే తాగునీటికి తొలి ప్రాధాన్యత ఇచ్చి గుంతల రోడ్లను బాగు చేయడమే తన ప్రాధాన్యత అంశమని అమిలినేని సురేంద్రబాబు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నుంచి.